జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఇక మనం ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. ఇక కోలార్లో ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు, ఈ రోజు నాలుగు వందల టాప్ రేటు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్ ఉంది. మూడు డెబ్బై, మూడు ఎనభై, నాలుగు వందలు అంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది కోలార్లో. ఇంకా ఏమన్నా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.